సీత జనకుడికి భూమిలో ఎందుకు దొరికింది? దాని మూల కథ ఏమిటి? సీత జన్మ సంబంధ కథ భారతీయ పురాణాలలో ముఖ్యమైన అంశం. సీత భూమి నుండి జన్మించిందని చెప్పబడింది మరియు ఈ కథతో సంబంధించి పలు ప్రకటనలు ఉన్నాయి.
Pocket dot com.
ప్రధానంగా రామాయణంలో వాల్మీకి ఈ కథను వివరిస్తారు. సీత జననానికి మూలకథ: జనకుడు మిథిలా దేశానికి రాజు. ఆయనకు సంతానం లేకపోవడంతో ఆయన భగవంతుడిని ప్రార్థించాడు. ఒకరోజు రాజు తన రాజ్యంలో ఉన్న పొలాలను హలంతో దున్నుతుండగా భూమిలో నుంచి ఒక చిన్న పెట్టె లభించింది. ఆ పెట్టెలో ఒక ఆడశిశువు కనిపించింది.
Unlimited royalty-free music for videos and media projects.
ఈ శిశువును దేవతల వరంగా భావించి ఆమెను తన కూతురిగా స్వీకరించాడు. దానికి కారణంగా ఆమెకు సీత అని పేరు పెట్టారు, ఎందుకంటే సీత అనే పదానికి అర్థం హలదార అని. ఆమె భూమి పుత్రిక. సీత భూమి దేవి యొక్క అవతారంగా పరిగణించబడుతుంది. ఆమె భూమి నుండి లభించడం దేవతా ఆజ్ఞ అనగా ధర్మ రక్షణకు ప్రాప్తమైనవని భావిస్తారు. సీత భగవంతుని ఆజ్ఞతో భూలోకంలోకి రావడం రామాయణ కథలో సత్యం, ధర్మం స్థాపనలో కీలకమని భావిస్తారు.
Tune Pocket dot com.
ఆమె జీవితం ధర్మానికి, త్యాగానికి మరియు స్త్రీ శక్తికి ప్రతీకగా చెప్పబడుతుంది. సీత భూమి నుండి జన్మించడమంటే ఆమె ఈ ప్రపంచానికి ఒక దేవతా వరం అనే సంకేతం. ఇది భగవంతుని లీలగా భావించబడింది, ఎందుకంటే ఆమె జీవితం రాముని ధర్మయాత్రలో ఒక ముఖ్య భాగం. ఈ కథ ద్వారా సీత యొక్క పవిత్రత, నిస్వార్థత మరియు ధైర్యం మనకు గుర్తు చేస్తాయి. రామాయణం పేరుతో ప్రాచీనకాల జరిగిన కొన్ని యథార్థ సంఘటనల చరిత్ర కల్పనలు, అతిశయోక్తులు, ఆనాటి సమాజ చిత్రణ మైథాలజీ సమ్మేళనముతో ఒక కావ్య రచన చేసిన ఆదికవి వాల్మీకి.
Unlimited royalty-free music for videos and media projects.
ఈ ప్రక్రియ స్టోరీ టెల్లింగ్ అను ప్రక్రియ. చరిత్రాత్మ పాత్రలు కానీ కథకు తగిన ఇతర ఊహాత్మిక పాత్రలు వాటిని నడిపించే విధానం కవి యొక్క విశిష్టత. దశరథ రాముని చరితగా అప్పటికే జానపదులు పల్లెలలో, సమూహాలలో, పండుగలలో కీర్తనలు విస్తృతంగా ఉండేది. అటువంటి రామ కథను అత్యంత సుందరంగా ఇతిహాసముగా మలచి భారత జాతికి అందించిన ఒక గొప్ప కావ్య రచన. సమాజ సమకాలీన ధర్మాలు, నియమాలు కావ్య రచనలో ఉండుట అత్యంత సహజం.
Tune Pocket dot com.
శ్రీరాముడిని జాతికి దేవుడుగా మన ముందు ఉంచాడు వాల్మీకి. సీతను అయోనిజగా చూపిన కారణం సీత దేవి కడయాత్ర భూమాత ఒడిలోనికి వెళ్ళిపోతుంది. అది మరణం అనేదానికి ఆస్కారం లేని విధముగా సీతాదేవి పాత్ర మలచబడింది.